ఇక శ్రీలత విషయంలో ఊరుకునేది లేదంటూ రామలక్ష్మి శ్రీలత వేసిన ప్లాన్ని సాక్ష్యాలతో సహా సీతాకాంత్ ముందుంచడానికి బరిలోకి దిగింది. అయితే మాణిక్యం హెల్ప్ తీసుకొని మాణిక్యంకి ఒక మాట చెప్తుంది. అసలు ఆ శంకరు అలాగే ఈ లాయర్ నోటీస్ పంపించాడు కదా, విడాకులు పంపించిన ఆ లాయర్ ఇద్దరు కావాలి నాన్న, వాళ్ళ ద్వారానే ఈ కథకి ఒక ముగింపిస్తారన్నట్టు చెప్తుందన్నమాట. ఇక వాళ్ళిద్దరిని పట్టుకునే పనిలో పడతాడు మాణిక్యం. అయితే సీతాకాంత్ రామలక్ష్మి విషయంలో చాలా బాధపడుతూ ఉంటాడు. నీకు ఎలా చెప్పాలి రామలక్ష్మి, మా అమ్మని అపార్థం చేసుకుంటున్నావు, ఆమె ఒక అబద్ధం అంటున్నావు, నన్ను చంపాలని అనుకుంటున్నావు, మా అమ్మ ప్రేమ నీకు ఎలా తెలియచేయాలో నాకు అర్థం కావడం లేదు అనుకుంటూ రామలక్ష్మిని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి కూడా అంతే, ఆ శ్రీలత చేస్తున్న కుట్రని, కపట తల్లి ప్రేమను మీకు ఎలా నేను చూపించాలో నాకైతే అర్థం కావడం లేదు, వారం రోజుల్లో నాకు ఒక్క రోజుని దొరకపోతుందా అన్నట్టు బాధపడుతూ ఉంటుంది. అయితే గదిలోకి వచ్చేసరికి రామలక్ష్మి పడుకుని ఉండిపోయి ఉంటుంది బాధపడుతూ. ఇక ఎందుకు డిస్టర్బ్ చేయడం అంటూ అనుకుంటూ డోర్ ఓపెన్ చేస్తే తను రామలక్ష్మి పుట్టినరోజుకి ఇవ్వాలనుకున్న ఒక గిఫ్ట్ బయటపడుతుంది అనమాట. తను చాలా స్పెషల్గా చేయించుకొని ఉంటాడు, దాన్ని ఇవ్వాలనుకుంటాడు. దాంట్లో ఎన్ని రకాల గిఫ్ట్లు ఉంటాయి, అన్నీ రామలక్ష్మికి నచ్చినవే అనమాట. అయితే ఎందుకండి దాచేస్తున్నారు, చూపించచ్చు కదా అంటే, ఈ గిఫ్ట్ నేను నీకు నీ బర్త్డే రోజు ఇద్దాం అనుకున్నాము, ఆ రోజు మరిద్దరం కలిసి ఉంటామో లేదో నాకైతే తెలియడం లేదని చెప్తూ ఉంటే ఇక రామలక్ష్మి తీసుకొని చూస్తుంది. తనకి చార్మినార్ మట్టి గాజులు అంటే చాలా ఇష్టమని, అలాగే తన కోసం ఒక నక్లీసు, తను మొత్తం నగలన్నీ వేసుకొని అలంకరించుకొని నుదుటిన సింధూరం పెట్టుకొని తన వైపు తన చుట్టూ తిరుగుతూ ఉంటే మహాలక్ష్మిలాగా ఉంటుందని తను ఒక్కొక్క గిఫ్ట్కి ఒక్కొక్క రకంగా వర్ణిస్తూ ఉంటే ఆ వర్ణనకి ఫిదా అయిపోతుంది రామలక్ష్మి. నా మీద ఎంత ప్రేమ ఉందండి, మీ అమ్మగారి గురించి మీకు చెప్తున్నా అర్థం చేసుకోవడంలో ఆమె మన ఇద్దరిని విడదీస్తుంది అని. అయితే రామలక్ష్మి కోసం పట్టీలు కూడా తెస్తాడనమాట. ఆ పట్టీలు నువ్వు నడుచుతూ ఉంటే ఆ సౌండ్కే నాకు మనసు చాలా హాయిగా ఉంటుంది, ఎన్ని టెన్షన్లు ఉన్నా కూడా అని చెప్తాడనమాట. ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతున్న సీతాకాంత్ని రామలక్ష్మి చేపట్టుకొని ఆపుతుంది. ఇక తన మనసులో ఉన్న ప్రేమను మొత్తం బయట పెట్టేస్తుంది. తను నిజం చెప్పేలోపే ఈ శ్రీలత వస్తుంది, మొత్తం కథ ఒకసారిగా రివర్స్ అయిపోతుంది. ఈ వారం రోజుల తర్వాత ఏం జరుగుతుంది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.